అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య 50 వసంతాలు పూర్తి చేసుకొని ఇప్పుడు మరింత ముందుకు సాగడానికి సన్నాహమైంది. 50 సంవత్సరాల క్రితం ఇదే ఇంజనీరింగ్ కాలేజ్లో కామ్రేడ్ జార్జి రెడ్డి మరణం తర్వాత కామ్రేడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ఆధ్వర్యంలో కామ్రేడ్ కానూరి తాత, కామ్రేడ్ రాజేంద్ర ప్రసాద్ అన్న, కామ్రేడ్ రామసత్తన్న, గోడాంజన్న, లలిత, గీత, అంబిక తదితరుల సమక్షంలో, చలపతిరావు వీళ్ళందరి సమక్షంలో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య పురుడు పోసుకుంది. ఒక చారిత్రాత్మకమైనటువంటి ఉస్మానియా క్యాంపస్లో అరుణోదయ పుట్టుక జరిగిందని, అదే ఆనాటి నుంచి నక్సల్బరీ శ్రీకాకుళోద్యమ ప్రేరణతో, మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాట ప్రేరణతో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఒక విప్లవ సాంస్కృతిక సైన్యంగా ఎంతోమంది కళాకారులను తయారు చేస్తూ, ఎన్నో కళారూపాలను తయారు చేస్తూ, ప్రజల మధ్యకు నిత్యం ఉంటూ, ప్రజల సమస్యల్ని లేవనెత్తుతూ, ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ముందుకు సాగుతున్నటువంటిదే అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య. అందుకే 50 సంవత్సరాల అరుణోదయ సభలను డిసెంబర్ 14, 15వ తేదీల్లో VST ఫంక్షన్ హాల్లో, రెండవ రోజున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 2 రోజులు జరుపుకోబోతుంది. దీనికి ఆహ్వాన సంఘం అధ్యక్షులుగా ప్రొఫెసర్ జయధీర్ తిరుమల్ సారు, దీనికి చీఫ్ గెస్ట్గా ప్రొఫెసర్ అలోషియస్ న్యూఢిల్లీ నుండి, ప్రారంభోపన్యాసంగా కె శ్రీనివాస్ గారు, ఇట్లా తదితరులందరూ కూడా అనేక అంశాలతోటి 2 రోజులుగా జరుపుకోబోతుంది. ఇది ప్రజలు హక్కున చేర్చుకునేటువంటి, ప్రజల పక్షాన నిలబడేటువంటి అరుణోదయ విప్లవ సాంస్కృతిక సంఘం. అందుకోసం పెద్ద మొత్తంలో ప్రజలంతా కూడా మేము సైతం మీ వెంటే అంటూ కదిలి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ 2 రోజుల అంటే డిసెంబర్ 14, 15వ తేదీల్లో జరగబోయేటువంటి మహాసభలకి పెద్ద ఎత్తున ప్రజలు హాజరై జయప్రదం చేయాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.